కచ్చతీవుపై నాటి చర్చల్లో డిఎంకే కూడా భాగమే. ఆ దీవి అప్పగింతకు అంతర్గతంగా మద్దతిచ్చింది కూడా డిఎంకే అంటూ జయశంకర్ గారు ఉద్ఘాటించారు. కచ్చతీవు దీవిని శ్రీలంకకు అప్పగించేలా ఐదు దశాబ్దాల కిందట అప్పటి భారత ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకోవడంలో డిఎంకే పార్టీ పాత్ర కూడా ఉందని విదేశీ వ్యవహారాల మంత్రి ఎస్ జయశంకర్ ఆరోపించారు. శ్రీలంకతో నాడు కేంద్ర సర్కారు జరిపిన చర్చల్లో ఆ పార్టీ భాగస్వామ్య పక్షంగా ఉన్నట్లు పేర్కొన్నారు. మరి ఏమైపోయింది ద్రవిడవాదం, పెరియారవాదం, తమిళనాడు పిచ్చి ఏమైపోయిందో మరి అప్పుడు? కేరళ రాజధాని తిరువనంతపురంలో గురువారం ఆయన విలేకరులతో పలు అంశాలపై మాట్లాడారు. కచ్చతీవుకు సంబంధించినటువంటి ప్రస్తుతం తమిళనాడులో రాజకీయ దుమారం చెలరేగుతూ ఉండటంపై స్పందిస్తూ పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి కేంద్ర ప్రభుత్వం తమిళనాడు సర్కారుతో చర్చలు జరిపిందని తెలిపారు. అప్పటి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎం కరుణానిధితో వ్యక్తిగతంగా మాట్లాడిందని చెప్పారు. కచ్చతీవును శ్రీలంకకు అప్పగించడాన్ని తాము బహిరంగంగా సమర్థించలేమని, అయితే అంతర్గతంగా మాత్రం ఆ విషయంలో కేంద్రానికి మద్దతిస్తామని డిఎంకే అప్పట్లో తెలిపినట్లుగా జయశంకర్ ఆరోపించారు. అలాంటి పార్టీ ప్రస్తుతం తమిళ జాలర్ల హక్కుల పరిరక్షణ కోసం మాట్లాడుతూ ఉండటం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. మరోవైపు చైనా, పాకిస్తాన్ మినహా ఇతర పొరుగు దేశాలన్నింటితోనూ భారత్ సంబంధాలు గత ప్రభుత్వాల హయాంతో పోలిస్తే ప్రస్తుతం గణనీయంగా మెరుగుపడ్డాయని జయశంకర్ అన్నారు. భాజపా పాలనలో చైనాకు భారత్ భూభాగాలను కోల్పోయిందన్న ఆరోపణలపై స్పందిస్తూ పంతొమ్మిది వందల అరవై రెండులో మన దేశం ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్ల భూమిని కోల్పోయిందని చెప్పారు. పంతొమ్మిది వందల అరవై రెండులో మనం చూపించినటువంటి నైరాస్యం వలన, ఆ యుద్ధం కారణంగా ఎంత కోల్పోయాం? ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్ల భూమిని మనం కోల్పోయాం, చైనా తీసేసుకుంది. రెండు వేల సంవత్సరం తరువాత భూభాగాన్ని కోల్పోయాం. ఆ భూభాగాన్ని కోల్పోయామని చెప్పడంలో మాత్రం వాస్తవం లేదు అని వ్యాఖ్యానించింది. రెండు వేల సంవత్సరం తర్వాత ఆ భూభాగాన్ని కోల్పోవడం జరగలేదు. అంతా జరిగిన నష్టమంతా నైన్టీన్ సిక్స్టీ టూ, ఆ తర్వాత కాంగ్రెస్ హయాంలోనే రోజు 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 కొంత భాగాన్ని వాళ్ళు తీసేసుకున్నారు, ఆక్రమించుకున్నారు చైనా. ఇది కేవలం నెహ్రూ ఫలమే ఇదంతా. Nehru the great prime minister of India. ఇలాంటి విషయాలు తెలుస్తున్నప్పుడు గుండె తరుక్కుపోద్ది, ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్ల మన భూమిని కోల్పోయామా అని.